సార్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద తమిళనాడులో కేసు అనేది ఫైల్ అయింది. ఉదయనిధి స్టాలిన్ గారి గురించి మొన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర సందర్భంగా ఏదైతే మాట్లాడారో, సనాతన ధర్మం అనేది మీరు ఒక వైరస్‌లా మాట్లాడారు. అలా మాట్లాడొద్దు అని పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. సో, దానికి ఉద్దేశంతో ఈరోజు తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారి మీద కేసు ఫైల్ అవ్వడం జరిగింది. సో, ఆ కేసులో ఏముందంటే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రాకి, తమిళనాడుకి మధ్య అంటే ఈ ఇండస్ట్రీ మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నట్టుగా కేసులో ఫైల్ అయిందంటారు. సో, ఓవరాల్‌గా ఈ సినారియో చూస్తుంటే మీకేమనిపించింది సార్?
ఏముంది, ఆ లాయర్ ఎవడో వేశారట. సో అతని చెట్టు కింద ప్లేటరో అయ్యి ఉంటాడు. జనరల్గా మనం చూస్తున్నాం, ఓ సెలబ్రిటీ మీద కేసు వేశారు అనగానే గొట్టాలు పట్టుకొని మీడియా అంతా వచ్చేస్తారు కదా. సో అలాంటి అటెన్షన్ సీకర్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం. అంతేగాని ఉదయనిధి స్టాలిన్ మాట్లాడింది మాత్రం వాళ్ళకి కమ్మగా ఉందంటున్నా.
హ్మ్.
అంటే సనాతన ధర్మాన్ని virus, dengue virus, malaria virus తోటి పోల్చి దాన్ని ఎరాడికేట్ చేయాలి, భూమి మీద లేకుండా చేయాలని మాట మాట్లాడినప్పుడు అది బాగా నచ్చిందంటున్నా. దాన్ని ఒక సందర్భంలో ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావిస్తే అది నేరం అవుద్ది అంటున్నా.
హ్మ్.
చూద్దాం, ఎందుకంటే దాని మూలాన కాదు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట మూలాన రెండు రాష్ట్రాల మధ్య రాదు విభేదాలు. నిజంగా గనక ఇప్పుడు వాళ్ళు కేసు బుక్ చేసి పవన్ కళ్యాణ్ గారిని రమ్మని చెప్పేసేసిన అక్కడ పోలీసులు గనక అంటే పవన్ కళ్యాణ్ గారు బయలుదేరితే అప్పుడు తెలుస్తుంది ఏంటి ఏం జరుగుతుంది అనేటువంటిది.
హ్మ్.
ఒక ఆ తమిళనాడులోనే ఆ మద్రాసులోనే అతనికి ఎంత ఫాలోయింగ్ ఉంది, తెలుగు వాళ్ళు అందరూ గనక అక్కడ మళ్ళీ ఏకమయ్యారు అంటే నిజంగా అప్పుడు మొదలవుతుంది.
హ్మ్.
కాబట్టి విభేదాలు రెచ్చగొట్టింది పవన్ కళ్యాణ్ గారు కాదు. ఈ కేసు వేయటం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రెచ్చగొడుతుంది లాయర్,
లాయర్లు. హ్మ్.
ఈ కేసు వేసినటువంటి లాయర్.
వీళ్ళ ఎనక పెద్ద తలకాయలు కూడా ఉండొచ్చు కదా సార్?
ఉంటాయి వాళ్ళకి, వాళ్ళ తలకాయలు ఉంటాయని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే వీళ్ళందరూ వీళ్ళని పైకి రావడానికి, వీళ్ళని టీవీల్లో చూపించుకోవడానికి చేసేవాళ్లే. కానీ ఇప్పుడు ఆయన నిన్న అడిగారు అతన్ని, ఉదయనిధి మారన్ని, ఉదయనిధి స్టాలిన్ని, ఏం చెప్పాలో తెలియక వెయిట్ అండ్ సీ అన్నాడు. ఆ ఒక్క మొక్కే భారతదేశం అంతా నిన్నంతా రాత్రి నేషనల్ ఛానల్స్ అన్ని డిబేట్స్ అవే. అంటే వెయిట్ అండ్ సీ అంటే నీ ఉద్దేశం ఏంటి? నిజంగానే ఎరాడికేట్ చేస్తావా? అతను కాదు, అతని తలలో జేజమ్మ దిగి వచ్చినా కూడా ఇలాంటి స్టాలిన్లు లేకపోతే వీళ్ళు వీళ్ళ బాబు వీళ్ళ తాత వల్లే కాల ఏది సనాతన ధర్మాన్ని.
హ్మ్.
ఇన్ని మాటలు ఎందుకు? వాళ్ళ నాయనమ్మ పూజలు చేస్తూ ఉంటుంది ఇంట్లో తెలుసా?
హ్మ్.
మేమంతా డిఎంకే మూమెంట్కి, ద్రవిడ మూమెంట్కి మేము ఛాంపియన్స్ అని చెప్పుకున్నటువంటి కరుణానిధి వైఫే పరమ భక్తురాలు.
సార్, వాళ్ళు కూడా 2 నెలలకు ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానం వస్తారని విన్నాం.
అన్నీ చేస్తారు, వెళ్ళేవాళ్ళు.
నిజమేనా సార్ అది?
ఆవిడొచ్చేది, ఆవిడ పరమ భక్తురాలు. మరి ఇంట్లో భార్యకే సర్ది చెప్పుకొని మార్చలేనటువంటి వాళ్ళు వాళ్ళ ఇంట్లోనేమో సనాతన ధర్మం పాటిస్తారు.
వీడికి నిండా మీసాలు కూడా మొలవలేదు, వీడొచ్చి సనాతన ధర్మాన్ని పెకిలిచ్చేస్తాడంట, ఎరాడికేట్ చేస్తాడంట. అదే అంటుంది, నీ బాబు నీ తాత వల్లే కాలేదు, అంతకు ముందు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది మొఘలాయులు వచ్చారు, మిగతా వాళ్ళు వచ్చారు, బ్రిటిష్ వాడు వచ్చాడు, డచ్ వాడు వచ్చాడు, ఇంకొకడు వచ్చాడు, ఇంకోడు వచ్చాడు, ఎవ్వడు కూడా సనాతన ధర్మం ఇంకా ఇంకా బలపడ్డదే కానీ దాన్ని టచ్ చేసిన వాళ్ళందరూ నాశనం అయిపోయారు, భూస్థాపితం అయిపోయారు. అలాంటి చరిత్ర తెలుసుకొని కూడా ఇలాంటి పిల్లకాకులన్నీ మాట్లాడుతున్నాయంటే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారితో సరిసమానమైనటువంటి ఇదా వాళ్ళది. పవన్ కళ్యాణ్ వాళ్ళ నేషనల్ హీరోలాగా ఎమర్జ్ అవుతున్నాడు. సనాతన ధర్మం గురించి పరిరక్షణకు ఒక సంస్థ కావాలి అంటే ఈ ఆలోచన మనకెందుకు రాలేదని నార్త్లో ఉన్నటువంటి హిందువులందరూ ఆలోచిస్తున్నారు. అలాంటి సందర్భంలో అతనితోటి పోటీనా మీకు? తమిళనాడు దాటి వచ్చి చూస్తే మీ మొహాలు చూసేవాళ్ళు ఎవరు ఉండరు. అలాంటిది వాళ్ళ స్థాయి తెలుసుకొని మాట్లాడాలి. కనీసం క్షమాపణ చెప్పుంటే సమాజం క్షమించేది. రేపొద్దున ఎలక్షన్లో ఏమవుతుందనేటువంటిది తెలియదు. కాబట్టి ఇక స్టాలిన్ కథ అయిపోయింది అక్కడ. ఆయన ఇప్పుడు ఎలా నడుస్తున్నారో మనం చూసాము, నడకే కష్టంగా ఉంది. రేపొద్దున ఇలాంటి మూర్ఖుణ్ణి, ఇలాంటి వాడిని కనుక తమిళనాడు ప్రజలు కర్మగాలు ఎన్నుకున్నారనుకోండి, ఇక తిరుమలలో ఏ అయితే అనాచారాలు జరుగుతున్నాయో గొప్ప గొప్ప టెంపుల్లన్నీ తమిళనాడులోనే ఉన్నాయి. వీడు ఇలాంటి పని ఏదన్నా అక్కడ ప్రయత్నం చేస్తే తమిళియన్స్ ఆంధ్రులంత సౌమ్యులు కాదు, వాళ్ళు బజార్లో పరిగెత్తించి కొడతారు. ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి సనాతనవాదులందరూ గనక ఒక్కసారి ఏంటి స్టాలిన్ సంగతి అని గనక ఆలోచిస్తే రాష్ట్రం కాదు దేశం వదిలిపెట్టి పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అతను
సార్, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉదయనిధి స్టాలిన్ గారు ఏదైతే వైరస్ అని ఏదైతే సంబోధించి మాట్లాడారో సనాతన ధర్మం గురించి, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉద్దేశించి మాట్లాడాలా ఏదైతే ఆయన రిప్లై కూడా మామూలుగా ఇచ్చారు. ఆయన ఉద్దేశించి కూడా ఒక చిన్న బూతి మాట కూడా మనం చూడండి
అన్నారు. అతను మాట్లాడిన మాటనే అతను ఉటంకించాడు.
అది తప్పు అన్నట్టు
ఇలా ఇతనిలాగా కొంతమంది మాట్లాడుతున్నారు, ఎవరి వల్ల కాలేదు, మీకంటే గొప్ప గొప్ప వాళ్ళే ఇది చేశారు, వాళ్లే నాశనం.
వైరస్ అని.
ఇప్పుడు నేను అన్నమాటే ఆయన అన్నమాటే నేను అన్నాను. ఇలాంటి వాళ్ళు చాలా మంది ట్రై చేసి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారే కానీ సనాతన ధర్మాన్ని ఏమీ చేయలేకపోయారు అన్నారు. దాంట్లో తప్పే ఉంది. కేసు కనుక వాళ్ళు బుక్ చేసి, నేను ఎదురు చూస్తుంది అదే, రమ్మనమని కనుక అన్నారనుకోండి అక్కడ ఉన్న పోలీసులు, లేకపోతే అరెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారనుకోండి, ఒక సింగిల్ పీస్గా తిరిగి వెళ్ళరు వాళ్ళు పవన్ కళ్యాణ్ అభిమానుల చేతిలో, ఆయన ఆపకపోతే. కాబట్టి ఏంటంటే ఒక మాట అన్నారు, దానికి అతను సమాధానం చెప్పాడు, అక్కడ వదిలేయండి. దాన్ని రెండు రాష్ట్రాల మధ్యన దీనిలాగా తీసుకెళ్లాలనేటువంటిది. అందులో ఆ తమిళంలో ఏంటంటే మూర్ఖత్వం ఎక్కువ వాళ్ళలో. అది భాషాపరమైన లేకపోతే ప్రాంతీయపరమైన, మేమే గొప్పవాళ్ళం భారతదేశంలో అనేటువంటి ఒక ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. దాంతో వచ్చేటువంటి తలనొప్పులు ఇవన్నీ. ఇది ఏముండదు, టీ కప్పులో తుఫాన్ లాంటిది.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.